Hi guys, this is BHUVICHOWDARY. Please subscribe my channel BHUVICHOWDARY. So నేను ఈ మధ్య మామూలుగా ఈ ప్రోడక్ట్ గురించి రివ్యూ చేయడం ఆపేసాను కదా. సో ఈ రోజు ఫస్ట్ టైం మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను. సో ఒక ప్రోడక్ట్ గురించి, ఇది సుమిల్ కానీ రీప్ కానీ సల్ఫర్ మిల్స్ అంటారనమాట. ఈ ప్రోడక్ట్స్ ఏంటంటే, ఈ ప్రోడక్ట్స్ లో అంటే ఈ కంపెనీకి ఏంటంటే డబ్ల్యూడిజి ఫార్మేషన్ అనేది పేటెంటెడ్ ప్రోడక్ట్ అనమాట. సో మీరు ఏది ఎక్కడా చూడని ప్రోడక్ట్స్ వీళ్ళతో చూస్తారు. ఇది క్లోరో, మనం క్లోరో క్లోరోఫైరిఫాస్ తెలుసు కదా, twenty E C, fifteen E C, ten ten E C అని గ్రాన్యువల్ ఫామ్ లో వస్తుంది. ఇది మాత్రం పౌడర్ డ్రైడ్ పౌడర్ ఫార్మేషన్ లో వస్తుంది. అంటే మామూలు వాటర్ తగలంగానే మిక్స్ అయినాక మళ్ళీ తర్వాత పేరుకోదు ఇది. సో మనం సల్ఫర్ మిల్స్ వాళ్ళ టెక్నాలజీ ఇవన్నీ చూసి ఉంటారు. సో ఈ సుమిల్ వాళ్ళదే అనమాట సబ్ ప్రోడక్ట్ ఇది, సుమిల్ కంపెనీది. సో దీంట్లో ఏంటంటే twenty seventy five percent W G formation అంటే అది కూడా పేటెంటెడ్ ప్రోడక్ట్ మెన్షన్ చేశాడు చూడండి, డ్రైడ్ క్యాప్ టెక్నాలజీ. ఈ డ్రైడ్ క్యాప్ టెక్నాలజీ ఏంటంటే ఫార్మేషన్ చాలా తొందరగా చెట్టుకు అందుకుంటది, అవైలబిలిటీలో ఉంటది. దీనివల్ల యూజ్ ఏంటంటే మామూలుగా మనకు ఏడన్నా కూడా చెదలు పట్టున్న చెట్లకి, దాంతో పాటు నిమిటోడ్ నిమిటోడ్ ఉన్న లైట్ గా ఫస్ట్ టైం చేసుకునే అంటే విల్ట్ ఉన్నా కూడా ఇది చాలా ఎక్సలెంట్ గా పనిచేస్తుంది. ఇది పౌడర్ ఫార్మేషన్ కదా, దీనివల్ల మనకు మంట గాని ఇంకొకటి వాసన గాని ఉండవు ఈ ఫార్మేషన్ లో. ఈ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మామూలుగా వీళ్ళ దగ్గరే ఉంది, ఏ కంపెనీ దగ్గర లేదు, పేటెంట్ ప్రోడక్ట్ అనమాట. సో అందుకోసమే చెప్తున్నాను. ఇది మామూలు డ్రించింగ్ చేసుకునే వాళ్ళు మామూలు ఎంతలో చేసుకోవచ్చు అనుకుంటే ఎకరాకు ఒక కేజీ డ్రిప్ లో వదులుకోవాలి. సో కాస్ట్ అరౌండ్ మామూలుగా మాక్సిమం సెల్లింగ్ ప్రైస్ అయితే రెండు వేలు ఉంది. సో ఈ డిస్ట్రిబ్యూటర్ బట్టి ప్రైస్ మారుతుంటది అనమాట. సో దీని పేరు ఏంటంటే క్లోరో స్మార్ట్. ఇక్కడ చూడండి, క్లోరో స్మార్ట్ సుమిల్ కంపెనీ. ఇది సల్ఫర్ మిల్స్ వాళ్ళే సబ్సిడరీ కంపెనీ. సో ఎంత ఎక్సలెంట్ గా ఉందంటే దీన్ని ఎంత చెప్పాను కదా, మొత్తం కొన్ని వాటర్ లోకి వేసి మనము ఇంత మీకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది, టాప్ గన్ గానీ టెక్నోజెట్ గానీ సల్ఫర్ నైన్టీ పర్సెంట్ కానీ సల్ఫర్ మిల్స్ అంటే సల్ఫర్ మిల్స్ అనేది సల్ఫర్ వాళ్ళ సల్ఫర్ అనే కంపెనీ, సల్ఫర్ తయారు చేసే కంపెనీలో వీళ్ళు ఫస్ట్ అన్నమాట. దాంట్లో కూడా వీళ్ళతో ఏంటంటే డబ్ల్యూడిజీ ఫార్మేషన్ ఉంటుంది. ఇవి చూడండి, పేటెంటెడ్ ప్రోడక్ట్ డ్రైడ్ క్యాప్ టెక్నాలజీతో వాడతారు. సో ఇంకోటి ఇంకోసారి చెప్తాను, వాసన ఉండదు, మీకు మంట ఉండదు. ఈ రెండు ముఖ్యం అనమాట మనం పురుగు మందులు చేసేటప్పుడు. అందుకోసమే చాలా ఎక్సలెంట్ ప్రోడక్ట్. మనం ఇనిషియల్ స్టేజ్ లో దానిమ్మలో కూడా మామూలుగా ఇతరులు కొట్టిన ఫస్ట్ వీక్ లో మనం చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా డ్రించింగ్ చేసుకోవాలనుకుంటే అలానే చెయ్యి, చెనక్కాయ వేరుకుళ్ళు వేరు పురుగులు కొడుతున్నా ఏ పంటలో అయినా కూడా దీన్ని వాడుకోవచ్చు అనమాట. సో టమోటాలో కూడా మామూలుగా చచ్చిపోతుంటాయి మేడం వేరు పురుగు కొట్టి ఇనిషియల్ స్టేజ్ లో. అలా టైంలో కానీ ఇనిషియల్ స్టేజ్ లో కానీ వన్ గ్రామ్ తో పాటు స్ప్రే చేసుకోవడం కానీ, అలానే డ్రిప్ అయితే కానీ ఎకరాకి ఒక కేజీ వాడు వరకు వాడుకోవచ్చు. చాలా ఎక్సలెంట్ ప్రోడక్ట్. ఒకసారి వాడండి, మీరే పది మందికి మళ్ళా చెప్తారు. సో ఇది సుమిల్ కంపెనీ వాళ్ళది, అంటే ఇది రీప్ are SML అంటారు, ఇప్పుడు ఎస్ఎంఎల్ ఆ కంపెనీ వాళ్ళ సబ్సిడరీ కంపెనీ అనమాట. చాలా ఎక్సలెంట్ ఉంది ప్రోడక్ట్. అది గైస్, ఈ ప్రోడక్ట్ మీకు నచ్చినట్లయితే పది మందికి షేర్ చేయండి. ఇట్లాంటి ఇట్లాంటి కంటెంట్ కావాలంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ ని. మీకు మంచి కంటెంట్ ఫ్రీగా ఎవరు చెప్పని విధంగా నేను చెప్తుంటాను. అది guys, please subscribe my channel BHUVICHOWDARY.